సాధారణ ఎన్నికల్లో అసాధారణ ఓటమిని మూటగట్టుకున్న వైసీపీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే పలువురు ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు, పలువురు నేతలు పార్టీ రాజీనామా చేసిన విషయం తెలిసిందే. తాజాగా వైసీపీకి మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ రాజీనామా చేశారు. పార్టీ పదవులకు రాజీనామా చేసిన అవంతి శ్రీనివాస్ వైసీపీ అధిష్టానానికి రాజీనామా లేఖ పంపించారు. వ్యక్తిగత కారణాలతో రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నారని అవంతి శ్రీనివాస్ తెలిపారు. రాజకీయాలతో లబ్ధి పొందాలనే ఉద్దేశం తనకు లేదని, ప్రజాసేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చినట్టు అవంతి శ్రీనివాస్ పేర్కొన్నారు. కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న అవంతి శ్రీనివాస్ వైసీపీకి రాజీనామా చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ పలు సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రజాసేవలోనే ఉంటానని, ఇప్పటికే పార్టీలో చేరాలని నిర్ణయించుకోలేదని అవంతి శ్రీనివాస్ తెలిపారు. తనకు ఎక్కడ గౌరవం లభిస్తుందని అనుకుంటే అటువైపు వెళ్తానని కీలక వ్యాఖ్యలు చేశారు. తన రాజకీయ జీవితంలో ఎలాంటి అవినీతికి పాల్పడలేదన్నారు. వైసీపీని ప్రజలు ఎందుకు తిరస్కరించారో తెలియడం లేదని పేర్కొన్నారు. వైసీపీలో కార్యకర్తలు, నాయకులకు గౌరవం కొరవడిందని, అందరినీ అడగకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారంటూ పేర్కొన్నారు. జమిలి ముంచుకొస్తుందని ధర్నాలు చేయమంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదని పేర్కొన్నారు. ఐదేళ్లుగా వైసీపీలో కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారని, అంతా వాలంటీర్లే నడిపించారంటూ మాజీ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు పేర్కొన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయిందని, ప్రభుత్వానికి సమయం ఇవ్వాలంటూ పేర్కొన్నారు. అలా కాకుండా అప్పుడే ధర్నాలకు పిలుపునిచ్చారని, ఇప్పటికే వైసీపీలో ఐదేళ్లుగా నలిగిపోయి ఉన్నామని శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఆదేశాలు ఇవ్వడం చాలా ఈజీ, అన్ని విషయాలు అర్థం చేసుకోవాలన్నారు. ప్రస్తుత ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. ఎన్నికల హామీలు అమలు చేస్తారా లేదా అన్నది ప్రజలు చెబుతున్నారన్నారు. ఐదేళ్లు కాదు కదా, 5 నెలలు కూడా సమయం ఇవ్వకుండా ధర్నాలకు పిలుపునిచ్చారు. ఇది మంచి పద్ధతి కాదంటూ పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. పార్టీలో అడ్జస్ట్ కాలేకపోయాను. వ్యక్తిగతంగా 5 ఏళ్లు మా కుటుంబానికి కూడా చాలా వరకు దూరమయ్యానన్నారు. తన వ్యక్తిగత కారణాలతో ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారని, భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జి బాధితులకు వైసీపీ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని తెలిపారు. ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలని, తన రాజీనామాని ఆమోదించవలసిందిగా కోరుతున్నానంటూ జగన్ను కోరారు. Uttarandhra party regional coordinator Rajya Sabha సభ్యులు విజయసాయిరెడ్డి, విశాఖ జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ వైసీపీ కేంద్ర కార్యాలయం తాడేపల్లికి రాజీనామా లేఖను పంపించారు.